Hi hello welcome back to our channel Srinivas vlogs Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదవ తేదీ సెప్టెంబర్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాటికాయలు రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Forty rupees to two hundred and sixty rupees top price అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Forty rupees to two hundred and seventy rupees top price in Kolar tomato market next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Fifty rupees to three hundred rupees top price in Chintamani tomato market next ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Fifty rupees to three hundred rupees top price in Anantapuram tomato market next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Two hundred rupees to four hundred twenty rupees top price in Madanapalle tomato market next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల అరవై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది Fifty rupees to two hundred and sixty rupees top price in Vaddipalli tomato market next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Fifty rupees to two hundred and eighty rupees top price in Kalakada tomato market ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది Fifty rupees to two hundred and fifty rupees top price in Palamaner tomato market okay friends ఇవి ఈరోజు ఆక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.